మన గ్రామీణ వ్యవస్థలో ఒక భాగమైనటువంటి విఆర్ఏలందరికీ కూడా కేసీఆర్ గారు అండదండగా నిలబడ్డారు. గ్రామం అంటే ఎట్లా ఉంటుంది, తెలంగాణ పల్లెసీమలు ఎట్లా ఉంటాయి, తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ తెలుసు కాబట్టి విఆర్ఏలు అనేటటువంటి వాళ్లకు వారసత్వంగా రావాల్సిన హక్కులు ఇవ్వాలని కేసీఆర్ గారు జీవో 81 ఇవ్వడం జరిగింది. 20,000 మంది విఆర్ఏలు ఉంటే అందులో 16,000 మందిని కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడే వివిధ డిపార్ట్మెంట్లలో వారిని సర్దుబాటు చేయడం జరిగింది. కానీ మిగిలినటువంటి 4,000 పైచిలకు ఉన్నటువంటి విఆర్ఏలకు ఇంతవరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాల దరిదాపున కావస్తున్నా ఎటువంటి ఉద్యోగ భద్రత కల్పించడం కానీ, వారిని పిలిచి చర్చించడం కానీ, మరి ఏ రకమైనటువంటి సదుపాయాలు కూడా కల్పించలేదు. ఈ లోపట అనేక మంది చనిపోవడం జరిగింది. దాదాపు ఒక 600 మంది పెద్దవాళ్ళు, వయసు పడ్డటువంటి వాళ్ళు చనిపోయినరు. ఒక 77 మంది దాకా వారసులు ఉద్యోగాల కోసం ఎదురు చూసి ఆందోళన వాళ్ళు కూడా చనిపోయినటువంటి సందర్భం. ఒక మానవీయ కోణంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా అర్థం చేసుకొని ఈ జీవో 81ని తక్షణమే అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై తెలంగాణ.